Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయిపోయింది అందరిది. నేనైతే ఇప్పుడు ములక్కాయ పాలు పోసి కర్రీ చేస్తున్నాను, అది చూపిస్తున్నాను. ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇవన్నీ రొటీనే మనం వేసుకునేవి, అందరికీ తెలుసు. కాకపోతే నేను చూపిస్తున్నాను మళ్ళీ. పాలు పాలు పోసి వండుతాను కర్రీ. ఆయిల్ పెట్టేసుకున్నాను, పోపు అయితే వేసుకున్నాను. ఫస్ట్ అయితే ములక్కాయ ముక్కలు వేసుకున్నాం. ఇవన్నీ వేసేసుకున్నాం. కొంచెం పసుపు వేసుకున్నాం. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మనకి గ్రేవీ వస్తుంది, రైస్లో కలుపుకోవటానికి బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ములక్కాయ కర్రీ ఎంతో ఆరోగ్యానికి బాగుండిద్ది. ములక్కాయ పాలు పోసి ఉంటే సూపర్గా ఉంటుంది, కర్రీ కూడా బాగుండిద్ది. పాలు కూడా ఎక్కువే పడతాయి ములక్కాయ కర్రీకి. నేనైతే ఒక ములక్కాయ తీసుకున్నాను, ఉల్లిపాయలు ఎక్కువ వేసుకున్నాను. బాగుండిద్ది ఉల్లిపాయ ఎక్కువ ఉంటే ములక్కాయ కర్రీ టేస్ట్ వచ్చింది. కర్రీ అయితే ఒకసారి కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి వేగుతుంది. ఉల్లిపాయ బాగా వేగాలి, వేగితేనే బాగుండిద్ది. ప్లేట్ పెట్టుకున్నాం. ప్లేట్ పెట్టుకుంటే తొందరగా మగ్గిద్ది ములక్కాయ కూడా. కర్రీ అయితే అలా వేగింది ఫ్రెండ్స్. కారం వేసుకుందాం. రెడ్ కారం, మసాలా కారం రెండు వేస్తున్నాను. అది కొంచెం అది కొంచెం వేగింది. ములక్కాయ ముక్క కూడా ఉడికింది. నాన్ స్టిక్ దానిలో అయితే మనకి అడుగంటకుండా బాగుండిద్ది, అందుకే నేను నాన్ స్టిక్ దానిలో వండుతున్నాను. కర్రీ బాగుండిద్ది నాన్ స్టిక్ దానిలో. ఎమ్మీ ఎమ్మీ కర్రీ. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే చక్కగా రెడీ అయింది. పాలు వేసుకుందాం, చిక్కటి పాలు. పాలు వేసుకొని కలపకూడదు ఇంకా కర్రీ, ఇంకా అదే ఉడికిద్ది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాం, అయిపోద్ది అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం.
ఎమ్మి ఎమ్మి ములక్కాయ కూర రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సూపర్ ఉంది కర్రీ. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్ చేసుకోండి. లైక్ అయితే ఇంపార్టెంట్, లైక్ ఇవ్వండి. ఓకే, నా పక్కన బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎమ్మి ఎమ్మి ములక్కాయ కర్రీ పాలు పోసి ఉన్నాను. Super curry, healthy and tasty curry. Okay, like like ఇవ్వండి ఫస్ట్, మర్చిపోవద్దు అస్సలు. Okay friends, bye bye.